నా పేరు జయశ్రీ. నాకు ముగ్గురు పిల్లలు. మా ఆయన కూలీ పని చేస్తున్నాడు. మా పెద్ద అబ్బాయికి పుట్టుక నుంచే హార్ట్ ప్రాబ్లం ఉంది. వాడికి ఇప్పుడు సిజరింగ్ చేయాలన్నారు. డబ్బులు ఎంతో అప్పులు చేసి మేము ఖర్చు పెట్టినాము. ఇప్పుడు వాడికి అర్జెంటుగా ఆపరేట్ చేస్తేనే మీ పిల్లల్ని కాపాడుతానని చెప్పారు. మా దగ్గర డబ్బులు లేక, ఏడ అప్పులు అడగలేక అప్పులు అయిపోయి పాలైపోయినాం మేము. మీ వల్ల తోచిన సహాయం చేయండి. నేను ఒక తల్లిగా మీ దగ్గర భావిస్తున్నాను. మీరు సహాయం చేస్తారనేసి నమ్మకంతో, మా పిల్లల్ని కాపాడుకుంటానని నమ్మకంతో మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఏదో ఒక సహాయం చేయండి. మిమ్మల్ని అక్క, అన్న, చెల్లెల్లాగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. మాకు సహాయం చేసి మా పిల్లల్ని కాపాడివ్వండి. మీరే దిక్కు మాకు. మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ వీడియో షేర్ చేసి మీకు తోచిన సహాయం చేయండి. మాకు ఈ సహాయం చేస్తారని నమ్మకంతో మేము కాసుకుని ఉన్నాము. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలన్నారు. మాకు ఏ సహాయం ఎవరు చేయలేరు. మీరే మాకు దిక్కులాగా మీరే సహాయం చేయండి. పుట్టుక నుంచి ఉందండి. ఏదో ఒక సహాయం చేయండి. పుట్టుకంటే ఆపరేషన్ చేయాలన్నారు. అది ఇప్పుడు చెక్ చేస్తే ఆ పైపులన్నీ రివర్స్ తిరుగుండాదన్నారు. ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా మేలు అన్నారు. మేము వారం వాటికన్నీ తిరిగేసి ఆపరేషన్కి హాస్పిటల్కి ఇంటికి తిరుగుతా ఉన్నాము. మా వల్ల ఇప్పుడు ఎక్కడ అప్పులు, అందరి అప్పులు చేసి తీయేస్తున్నాను. ఇప్పుడు ఏడా పరిస్థితి లేక నాకు ఏదో ఒక సహాయం చేయగలరనేసి మిమ్మల్ని ఆవర్తితో వేడుకుంటున్నాను. లేకుండా మేము అల్లాడుతున్నాము, అప్పులు అయిపోయి బాధపడుతున్నాము. మీ వల్ల తోచిన సహాయం చేయండి. మిమ్మల్ని అన్న, అక్క, చెల్లెలుగా వేడుకుంటున్నాను. మీరే మాకు సహాయం చేసి మా పిల్లల్ని కాపాడాలని మిమ్మల్ని వేడుకుంటున్నాము.
హాస్పిటల్ చూపించేది వచ్చేది.